మరి 10 సంవత్సరాలుగా మీరందరూ డిమాండ్ చేసి ఉద్యమకారులు, ప్రతిపక్షాలు ఆనాడు మేము కానీ అందరం పోరాడినాక వచ్చినటువంటి ఆ యొక్క స్మృతి వనంలో అమరవీరుల స్మృతి స్తూపం దగ్గర మరి ఏదైతే రెస్టారెంట్ పెట్టి ఆ త్యాగానికి నిలువెత్తు ప్రతీక అనుకుంటే వ్యాపారాలకు, ఆ వ్యాపారాన్ని కూడా అత్యంత దారుణమైనటువంటి మరి రెస్టారెంట్లు, బార్లు నడిచే విధంగా పెట్టడం అంటే ఇది నిజంగా telangana సమాజానికే అవమానకరమైనటువంటిది. అమరవీరుల త్యాగాలకు వెలకట్ట లేకుండా ఒక చులకన భావం చేసేటువంటి ఉద్దేశంతో వీటికి పర్మిట్ ఇచ్చిర్రు అనేది అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీఎం గారికి, నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు అన్న మాట్లాడేంత వరకు అందులో అవన్నీ నడుస్తున్నాయని. ఉద్యమకారులు, telangana ఉద్యమకారులు కావచ్చు, ప్రగతిశీల ఉద్యమకారులు కావచ్చు, ఉద్యమకారులు అంటేనే జీవితాలను జనం కోసం త్యాగం చేసేటువంటి మహనీయులు. వారి ఆశలు, ఆకాంక్షలు సమాజం బాగుండాలి, అంతరాలు లేకుండా అందరం సమానత్వం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, వివక్షత ఉండకూడదు, బయటి వాళ్ళ వివక్షత ఉండకూడదు, ఆత్మగౌరవం ఉండాలనే పోరాటం చేసుకున్నాం. మరి ఈరోజు అలాంటి పరిస్థితులలో కూడా అక్కడ అలాంటిది ఉండడం చాలా బాధాకరం. తప్పకుండా ఇది సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి మరి వారి దృష్టిలో లేదని నేను అనుకుంటా ఉన్నా, అందులో ఏముందనేది. కాబట్టి వెను వెంటనే అది తొలగించే విధంగా నేను వారిని విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క భావాన్ని, మీ యొక్క భావోద్వేగాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు ఒక హాలు ఇక్కడ ఆడిటోరియం పెట్టుకున్నాం, పైన ఏదొక గొప్ప ఆలయం పైన ఏది పెట్టుకున్నా వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి, కలుసుకోవడానికి ఒక వేదికలాగా అందులో ఉండుంటే నిజంగా చాలా గొప్పగా ఉండేది. పైన చూస్తేనేమో అమరవీరుల స్తూపం కనబడుతుంది, కింద చూస్తేనేమో మరి వేరే బిజినెస్లు జరుగుతూ ఉన్నాయి. ఇది నిజంగా అసలు ఎవరమైనా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం, ఇది చాలా బాధాకరం. ఇప్పుడు వెంటనే నేను కూడా వారికి ఇప్పుడున్నటువంటి మన సీఎం గారికి తెలియజేస్తా. అదేవిధంగా ఉద్యమకారుల గుర్తింపు విషయంలో కూడా మీరు అన్నట్టుగా కొంతమంది మా మీద 100 కేసులున్నాయి, 200 కేసులున్నాయని చెప్పుకుంటా ఉన్నారు. కానీ అసలు ఆ కేసులలో లేకుండా నలిగిపోయి అమరులయ్యి మరి గుర్తింపు లేకుండా ఎంతోమంది ఇంకా ఉద్యమ ఆకాంక్షలు నెరవేరకుండా బాధపడుతూ మదన పడుతూ తీసుకొచ్చిందే ఈ మార్పు. అధికార మార్పిడి కూడా మళ్ళీ రావడానికి మీరందరూ కారణం. కాబట్టి మీరు ఏదైతే ఇందాక చెప్పిరో కమిటీ వేయాలి అని, వాస్తవమే. కమిటీ వేసి అంటే ఉద్యమకారుల యొక్క వివరాలను తీసుకుంటే బాగుంటుంది. ఒకప్పుడు 10 సంవత్సరాలు పాలన అనుభవించినటువంటి వాళ్ళ పేర్లే అందులో కనబడతాయి. కానీ వారి వెనుక ముళ్ళు గుచ్చుకొని రక్తాలు గారి దెబ్బలు పడ్డా కూడా కేసులు కాకున్నా కూడా ఒళ్ళంతా గాయాలయ్యి మనసంతా చితికిపోయి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మరి అనేక ఇబ్బందులతో కునారిల్లుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఎక్కడి అక్కడే ఉన్నాయి. కాబట్టి సమగ్రమైనటువంటి వివరాలు రావాలి అంటే కేవలం పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయిందే కాదు. కాబట్టి ఒరిజినల్గా ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే కమిటీ వేసి ఒక నిబద్ధతతోటి నిజాయితీతోటి జెన్యున్గా ఎవరు ఫైట్ చేసిర్రు, ఎవరు త్యాగం చేసిర్రు అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ అంశాన్ని కూడా నేను తీసుకెళ్తా సీఎం గారి దృష్టికని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.